అప్పుడు సంక్రాంతి పండగ చేద్దాం అలా ఆ పాట ఏంటి మరి లాడు చూడు మొహం మూసుకుంటాను అలా ఆవిడకి.
హాయ్ అండి, welcome back to my channel Latha Gopi vlogs. ఇది వచ్చేసి మా ఊరు తీర్థం వ్లాగ్ అండి, పార్ట్ 2 వ్లాగ్. పార్ట్ 1 అయితే అప్లోడ్ చేశాను. తీర్థం రోజు అయితే మధ్యాహ్నం మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే భోంచేసాము. నైట్కి వచ్చేసి మా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాము. మా జ్యోస్తమ్మ ఉల్లిపాయలు అవి కట్ చేస్తుంది చూడండి. మా ఇందు ఏమో పన్నీర్ కర్రీ చేస్తుంది. అందరూ ఏమో పని సాయం చేస్తుంటే మా పెద్ద తోటకోళ్ళు ఏమో మీటింగ్ పెడుతుంది సందులో చూడండి. మీటింగ్ పెడుతుంది చాలా ఇంట్రెస్ట్గా. ఎప్పుడైతే కెమెరా చూసిందో గోడ పక్క వెళ్ళిపోయింది.
అమ్మా
వీళ్ళకి తోడు మీటింగ్లో మా మంగక్క కూడా జాయిన్ అయింది చూడండి. ముగ్గురు ఎలా ముచ్చట్లు పెడుతున్నారో సందులో చూపిస్తాను చూడండి.
ఏడు చేస్తున్నా?
మా ఇందు అయితే కర్రీ చాలా బాగా వండిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది పన్నీర్ కర్రీ. ఇంకా అలా వంటలు అయిపోయాక అందరం రెడీ అయ్యి తీర్థంలోకి అయితే వెళ్ళాము చూడండి. ఆఫ్టర్నూన్ ఏమో మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర భోజనం చేసాము. నైట్కి వచ్చేసి మా ఇంటి దగ్గర భోజనాలు. అలాగ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంక అందరము రెడీ అయిపోయి వచ్చేసాము తీర్థంలోకి. ఎద్దుల పందాలు అవుతున్నాయి, ఎద్దుల పందాలు అయితే అవుతున్నాయి, చూపిస్తాను చూడండి. వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, చూడండి వీడియో.
బండి వస్తుంది, మనుషులు లేరు. ఉన్నాడా? బండి.
देखा, अकेला ही भाई माल ही पियोले। ना तो फिर भागी।
అది చాలా సార్లు గోల్డ్ స్టార్లో కనిపించిన.
ఎద్దుల పందాలు అయితే అయిపోయినాయండి. ఇక్కడ వచ్చేసి విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తున్నారు మా ఊరు ప్రెసిడెంట్ గారు, చూడండి.
కుటుంబ సభ్యులు ఈ ప్రైజ్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అలాగే పైడితల్లమ్మ లెక్కల వారిపాలెం లెక్కల దేవుడి గారి కుటుంబ సభ్యులు, అలాగే సింగంపల్లి వారి కుటుంబ సభ్యులు ప్రైజ్ మనీ ఇస్తున్నటువంటి వాళ్ళు ఆవాలి ఎన్నాయుడు.
ఇంకా అది అయిపోయిన వెంటనే నెక్స్ట్ వచ్చేసి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిందండి, చూడండి. డ్యాన్స్లు అయితే చాలా బాగా చేశారండి ప్రతి ఒక్కరు కూడా, చాలా బాగుంది. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగుంది, చూడండి, చాలా బాగా చేశారు.
ఏదో మీ అభిమానం అక్కాయ్.
ఇక్కడ ఏంటంటే సాంగ్స్ వస్తున్నాయి కదండి, దానివల్ల కాపీరైట్ వస్తుందని దానికోసమని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, అందుకోసమని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేమైతే మా ఊరు వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసి వస్తామండి. ఇక్కడైతే మా ఇంటి దగ్గర అయితే ఎవరు ఉండరు కదా, మేము ఒక్కళ్ళమే ఉంటాము. అందుకోసమని పండుగలు అవి ఏ వచ్చినా మిస్ అవ్వకుండా వెళ్తుంటాము ఫ్యామిలీతోని. కంపల్సరీగా వీలైతే మాత్రం వెళ్తాము ఎప్పుడు, ప్రతి సంవత్సరం కూడా అస్సలు మిస్ అవ్వము.
మా ప్రస్తుతం చూడండి ఎంత బాగా డాన్స్ చేస్తుందో. మరిది ప్రస్తుత చూడండి. మా బ్రూనమ్మని అయితే ఇంటి దగ్గర వదిలేసి వచ్చాం కాబట్టి ఇంత చాలాసేపు ఉండగలిగామండి తీర్థంలో, లేదంటే అసలు ఉండలేము. ఇంటి దగ్గర మా అమ్మకి అప్పచెప్పేసి వచ్చాము, మనం ఇంతసేపు ఉండగలిగాము, లేకపోతే అసలు ఉండలేము. టెన్షన్ అనమాట, ఎవరినేం చేస్తుందా ఏంటా అక్కడ ఇంట్లో పెట్టేసి వస్తే. అప్పటికి ఇంట్లో పెట్టేసి వచ్చాము అమ్మకి అప్పచెప్పి. కానీ అమ్మ దగ్గర ఏంటంటే వన్ డే బాగానే ఉంది, సెకండ్ డే వచ్చేసి ఇంకా గోల గోల అనమాట. అమ్మని అసలు కూర్చొని ఇవ్వడం, నించొనివ్వడం కూడా లేదు, మీద పడిపోవడం, కలబడిపోవడం అలా చేసేది. అందుకోసమనే ఇంకా దాన్ని అలాగే ఎప్పుడు వెళ్ళినా కూడా కార్లో తీసుకొని వెళ్ళిపోతాము. ఉండదు అసలు, అసలు ఎవరి దగ్గర కూడా ఉండదండి మేము లేకుండా. ఒక్క పూట అయితే ఉంటుంది, కానీ ఇంక అంతకు మించి అయితే అస్సలు ఉండదు. మా అమ్మ వాళ్ళ దగ్గర కూడా ఉండదు. చిన్నప్పుడు అయితే ఉండేది, కానీ ఇప్పుడైతే అస్సలు ఉండదు. చిన్నప్పుడు అయితే ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళినా ఉండేదండి ఇంటి దగ్గర, కానీ ఇప్పుడైతే అస్సలు ఉండదు. ఎదిగాక ఇంకేంటంటే అన్నీ తెలిసిపోవడం వల్ల అస్సలు ఉండదు. ఒక్క పూట ఉంటుంది అంతే, అంతకు మించి అయితే ఉండదు. ఎక్కడికైనా వెళ్దామంటే దాంతోనే కొంచెం ఇబ్బంది అవుతుంది. అమ్మ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అప్పచెప్పి వెళ్తాము, లేదంటే ఇంకా తీసుకెళ్తాము. అందుకోసమనే బయటకు అది వెళ్ళడం కూడా తక్కువ అనమాట. తీర్థం అయిపోయాక రిటర్న్ వచ్చేటప్పుడు పిల్లలు ఇది ఎక్కుతామంటే ఆడిపించామండి. ఇక్కడ వచ్చేసి పెద్ద మరిది వాళ్ళ పాపకి తలకి ఎలా దెబ్బ తగిలిందో తెలియదండి, చాలా బ్లడ్ వచ్చేస్తుంది.
ఓయ్
అంతే.
రక్షిత, ఏం చేస్తావమ్మా? ఉతుకుతున్నావా బట్టలు? ఉతుకుతున్నావా? చూడు చూడు.
అప్పుడు కూడా అన్నా వర్క్లు ఉన్నాయన్నాడు, అందుకే మిషన్ డబ్బులు రాదు నేను ఎత్తారా అని.
రక్షిత, రక్షిత ఏం చేస్తున్నావమ్మా?
ఇప్పుడు గణేష్ గతం అంతా
ఓ ఏం చేస్తున్నావమ్మా ప్రక్షిత? చూడు, బట్టలు ఉతికేస్తున్నావా?
అంటే నువ్వే కదా.
ఇక్కడేమో పెద్ద మరిది వాళ్ళది పెళ్ళిది ఆల్బమ్ ఉంటే చూస్తున్నాము. చూడండి మా అత్త ఎలా చూస్తున్నారు.
ఎవరమ్మా?
అత్త
మరుదించు. ఏ తమ్ముడు?
తమ్ముడా ఎవరో?
ఎవరమ్మా?
అమ్మమ్మ అక్కడ ఎవరో నా అమ్మ ఎక్కడ ఉంది చూడు, అమ్మ ఫోటో.
అలా జూమ్ జూమ్ జూమ్.
అమ్మ ఎక్కడ ఉంది చూడు.
దీని క్లారిటీ లేదేంట్రా?
అత్తే నిమిషం కూర్చుంది అలా.
తినేయడం, కడగడం, మళ్ళీ తినేయడం, మళ్ళీ కడగడం, మళ్ళీ అవి తీసి గిన్నెలు పెట్టేద్ది అన్నం కూర, మళ్ళీ ఆ గిన్నెలు తెచ్చి కడిగేద్ది, ఆ గిన్నెలే తోముతుంది.
తిండిలాగా ఎప్పుడు చేతి మీద ఉంటుంది కానీ శుభ్రంగా ఉండదు.
పాత్ర రే ఏరా నువ్వు?
నాన్న అలా అక్కడి నుంచి తినానా దీని లోపలికి లోపలికి.
బాబాయ్.
చిన్న షాప్ అయినా మందే రోజు 10,000 బిల్ చేస్తుంది.
అత్త చింపేసి చేతులు పెట్టుకో.
ఆ పొడవున్నాడు ఎవరు?
ఇంతేనండి పండగ వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi.